నంద్యాల జిల్లా srisailam జలాశయంకు ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాల కారణంగా జలాశయంకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. సోమవారం మూడు గేట్ల ద్వారా నీటిని విడుదల చేశారు. నేడు మరో నాలుగు గేట్లు ఎత్తి జలాశయం ఏడు గేట్ల ద్వారా పది అడుగుల మేర ఎత్తి లక్ష తొంభై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై ఏడు క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. srisailam జలాశయంకు ఇన్ఫ్లో జూరాల జలాశయం, సుంకేసుల జలాశయం నుండి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. srisailam జలాశయ పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా జలాశయ ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ యాభై అడుగులు చేరింది. జలాశయ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదహైదు పాయింట్ ఎనిమిది వందల ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల ఏడు పాయింట్ నలభై ఒకటి సున్నా మూడు టీఎంసీలుగా నమోదైంది. srisailam కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై నాలుగు క్యూసెక్కులు, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ముప్పై ఐదు వేల మూడు వందల పదహైదు క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. జలాశయంకు వరద ప్రవాహం కొనసాగుతుండటంతో జలకళ సంతరించడంతో పర్యాటకుల తాకిడి పెరిగింది.